Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో మంచి టేస్టీగా సింపుల్గా చేసుకునే చికెన్ కర్రీని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. మంచి రుచిగా ఎలాంటి మసాలాలను నూరకుండా సింపుల్గా చికెన్ కర్రీ చేయాలనుకుంటే నేను చూపించే విధంగా ఇలా ఓసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. మరి అదిరిపోయే రుచితో చికెన్ కర్రీని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసిద్దాం రండి. ముందుగా ఈ చికెన్ కర్రీ కోసం నేను ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ని తీసుకున్నానండి. అలాగే పీసెస్ అనేవి మరీ పెద్దగా కాకుండా ఇలా కర్రీ కట్గా కట్ చేసి తీసుకోండి. అలాగే చాలామంది కర్రీ చేసేటప్పుడు కర్రీ నీచు వాసన రాకుండా ఉండాలంటే ఏం చేయాలని అడుగుతున్నారు. మనం కర్రీ చేయడానికి ముందుగానే ఈ చికెన్లో కొంచెం ఉప్పుని అలాగే కొంచెం పసుపుని తీసుకొని చికెన్ ముక్కలకు ఒకసారి బాగా పట్టించండి. చికెన్ ముక్కలకి బాగా పట్టించి ఒక రెండు నిమిషాలు ఇలా వదిలేసి ఆ తరువాత శుభ్రంగా కడిగి తీసుకున్నాము అంటే చికెన్ అనేది నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇలా కడిగి నీళ్ళన్నీ వంపేసిన చికెన్లోకి ఇలా బాగా కడిగి ఒక బౌల్లోకి నీళ్ళంతా వంపేసి తీసుకోండి. ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారాన్ని తీసుకోండి. మీకు స్పైసీ ఎక్కువగా ఉండాలనుకుంటే రెండు టేబుల్ స్పూన్లైనా కారం తీసుకోవచ్చు. అలాగే ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని తీసుకొని చికెన్ ముక్కలకు బాగా పట్టించండి. ఇలా కలిపి పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టి ఆ తరువాత చేసుకున్నాము అంటే చికెన్ ముక్క అనేది చప్పగా రాకుండా ఉప్పు కారం అనేది బాగా పడతాయి. ఇప్పుడు కర్రీ వండడానికి ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కల్ని తీసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని తీసుకొని బాగా కలపండి. నేను ఇక్కడ రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసి తీసుకున్నాను. మనకి ఈ ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కలుపుతూ ఫ్రై చేయండి. ఇందులోకి నాలుగైదు కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కల్ని అలాగే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని బాగా ఫ్రై చేయండి. ఇలా తీసుకున్న వీటిని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయండి.
అలాగే అందులోనే ఒక టమాటా ముక్కల్ని తీసుకొని ఫ్రై చేయండి. కొంతమందికి చికెన్ కర్రీలో టమాటా ముక్కలు అనేవి నచ్చవు, అలాంటి వారు టమాటా ముక్కల్ని స్కిప్ చేసేయవచ్చు. రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసామా అంటే ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టిన చికెన్ని తీసుకోండి. ఇలా చికెన్ని తీసుకున్నప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేయండి. దీంతో మనకి చికెన్ అనేది గట్టిగా పీచులా రాకుండా మంచి సాఫ్ట్గా ఉంటుంది. ఇలా రెండు మూడు నిమిషాలు మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేశాక ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని, ఒక టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ధనియాల పొడిని, అర టీ స్పూన్ గరం మసాలా, అలాగే అందులోనే కొంచెం చికెన్ మసాలాని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న వీటిని ఒకసారి బాగా కలపండి. ఇలా ఇదంతా బాగా కలిపాక ఇందులోకి ఒక అరకప్పు వరకు పెరుగుని తీసుకోండి. పెరుగుని బాగా చిలికి తీసుకోండి. ఇలా పెరుగుని తీసుకోవడం వలన మనకి ఈ కర్రీ అనేది గ్రేవీ చాలా బాగుంటుంది. మీరు గ్రేవీలా కాకుండా కొంచెం ఫ్రైలా చేసుకోవాలనుకుంటే పెరుగుని వేయడం స్కిప్ చేసేయవచ్చు. ఇప్పుడు మూత పెట్టి ఒక నాలుగైదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. దీంతో మనకి చికెన్ ముక్కలకు ఉప్పు, కారం, మసాలాలు చక్కగా పడతాయి. నాలుగైదు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి బాగా కలిపి చికెన్ ఉడకడానికి అలాగే గ్రేవీకి సరిపడా వాటర్ని తీసుకోండి. కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉండాలనుకుంటే ఇక్కడ చూపించిన దానికన్నా ఎక్స్ట్రాగా వాటర్ని తీసుకోండి. ఈ చికెన్ మెత్తగా ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి బాగా ఉడికించండి. మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ ముక్కలను బాగా ఉడికించండి. ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చికెన్ ఉడికిందో లేదో ఒకసారి చూసేద్దాం. ఇలా మనం చికెన్ని ప్రెస్ చేసి చూసాము అంటే అర్థమైపోతుంది. మనకైతే చికెన్ ఇక్కడ బాగా ఉడికిపోయింది. అలాగే గ్రేవీ కూడా చూడండి, మీడియం థిక్నెస్గా చాలా బాగా వచ్చింది.
అంతే, ఇలా మనం సింపుల్గా చికెన్ కర్రీ చాలా చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్కైనా ఈజీగా సింపుల్గా ఎక్కువ మసాలాలు లేకుండా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.